Hi, hello, welcome to GRTV Health channel. మెంతులు ఆరోగ్యానికి ఒక వరం. వీటిని దశాబ్దాలుగా ఇంటి చిట్కాలలో ఉపయోగిస్తున్నారు. ఇవి జీర్ణక్రియను మెరుగుపరచడానికి, రక్తంలో చక్కెరను నియంత్రించడానికి, మంటను తగ్గించడానికి సహాయపడతాయి. అందుకే చాలామంది దీనిని తమ దినచర్యలో భాగంగా చేసుకున్నారు. కానీ మెంతి నీరు అందరికీ ప్రయోజనకరం కాదని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఇది కొన్ని వ్యాధులతో బాధపడే వారికి హానికరం కావచ్చని చెబుతున్నారు. ఇది తెలుసుకోకుండా వారు మెంతి నీరు తాగడం ప్రారంభిస్తే అది మీ ఆరోగ్యానికి హానికరం కలిగించవచ్చు. ఈ నలుగురు మెంతి నీటికి దూరంగా ఉండాలి. తక్కువ రక్త చక్కెర ఉన్న వ్యక్తులు. మెంతులు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. కానీ ఎవరికైనా ఇప్పటికే రక్తంలో తక్కువ చక్కెర స్థాయిలను కలిగి ఉన్నా లేదా డయాబెటిస్ మందులు తీసుకుంటుంటే మెంతి నీరు తాగడం వెంటనే ఆపేయండి. ఎందుకంటే ఈ నీరు తాగడం వల్ల వారి రక్తంలో చక్కెర మరింత తగ్గుతుంది. దీనివల్ల తల తిరగడం, బలహీనత లేదా మూర్ఛపోవడం జరుగుతుంది. అందువల్ల డయాబెటిక్ రోగులు వైద్యుణ్ణి సంప్రదించకుండా దీనిని తాగకూడదు. గర్భధారణ ప్రారంభం లేదా మధ్య నెలలో మెంతి నీరు తాగడం ప్రమాదకరం. మెంతి నీటిని ఎక్కువగా తాగడం వల్ల అకాల ప్రసవం లేదా గర్భాశయం అయ్యే ప్రమాదం పెరుగుతుంది. ఇది గ్యాస్, వికారం లేదా కడుపు నొప్పికి కూడా కారణం అవుతుంది. అందువల్ల గర్భిణీ స్త్రీలు దీనిని తాగకుండా ఉండాలి. కొన్ని అధ్యయనాల ప్రకారం మెంతులలోని సమ్మేళనాలు థైరాయిడ్ హార్మోన్ పనితీరుకు ఆటంకం కలిగిస్తాయి. ఇది థైరాయిడ్ పనితీరుకు అవసరమైన అయోడిన్ శోషణకు కూడా ప్రభావితం చేస్తుంది. కాబట్టి థైరాయిడ్ రోగులు మెంతి నీటిని త్రాగే ముందు వైద్యుణ్ణి సంప్రదించాలి. మెంతులలో ఫైబర్, సపోనిన్లు అధికంగా ఉంటాయి. ఇది కొంతమందిలో గ్యాస్, ఉబ్బరం, విరోచనాలు లేదా తిమ్మిరికి కారణమవుతుంది. ముఖ్యంగా ఖాళీ కడుపుతో తీసుకుంటే మీకు ఐబిఎస్ అంటే ఇరిటేబుల్ బోవెల్ సిండ్రోమ్స్, ఆమ్లతత్వం లేదా జీర్ణ సమస్యలు ఉంటే మెంతి నీటిని నివారించడం లేదా చాలా తక్కువ పరిమాణంలో తీసుకోవడం మంచిది.